హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెల్లె అయితే హిందీ ఆలైతే రాస్తుంది చూడండి. చూడండి ఎంత బాగా రాస్తుందో. ఇప్పుడు మా చెల్లె 6th class కాబట్టి ఇంకా రాస్తుంది. చెల్లి ఇటు చూడు ఒకసారి, హాయ్ చెప్పు ఆడియన్స్కి. ఏం చేస్తున్నావు?
రాసుకుంటున్నా.
అదే ఏం రాస్తున్నావు?
హిందీ ఆలు.
హిందీ ఆలు రాస్తున్నావా?
5 టైమ్స్ చెప్పింది.
5 టైమ్స్ చెప్పిందా?
అదో
మేడం చెప్పిందా సార్ చెప్పిందా?
సార్ చెప్పింది, మేడం చెప్పింది.
ఇద్దరు చెప్పినారా? ఏది చూపి ఒకసారి నీ హోంవర్క్ చూపి.
దో ఇది ఇడికి 2 టైమ్స్.
ఇక్కడ డేట్ కూడా రాసింది. డేట్ పెట్టి ఇంకా రాయాలని వాళ్ళైతే చెప్పారు సార్ వాళ్ళు. ఇంకా అలా పెట్టి రాసింది. ఇంకా చూడండి హ్యాండ్ రైటింగ్ బాగుందా
అదో 5 టైమ్స్ అంటే ఇది ఒకసారి వేసి ఇక్కడ ఒకసారి రాస్తే 5 టైమ్స్ అయిపోద్ది.
చూడండి. ఇలా హ్యాండ్ రైటింగ్ అయితే ఎలా అనిపించిందో మీకైతే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ క్లాస్ అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి రాయ్ చెల్లి. చూసారా ఎంత బాగా రాస్తుందో మా చెల్లి. Please subscribe.
Please subscribe.